బైరాగి కథలు బాస్. అనగా అనగా పచ్చగా కళకళలాడిపోతున్న అడవి. ఆ అడవికి ఒక అతిథి వస్తూ ఉండేది రోజు. అది ఒక తెల్లటి అందమైన ఆవు. బాబా, ఆవుల కళ్ళల్లోకి ఎప్పుడైనా చూసావా? కాటుక పెట్టినట్టుంటాయి. అవధూతలు, జీవన్ముక్తుల కళ్లల్లో కనిపించే ఏదో తత్వం ఆవుల కళ్లల్లో కనిపిస్తూ ఉంటుంది నాకు. ఈ లోకంలో ఉంటూ లోకాన్ని అంటని హుందాతనం కనపడుతుంది. ఈసారి నువ్వే చూడు, గబ్బిలం ఎలా క్షుద్రజీవో ఆవు అలా దైవిక జీవి నాన్న. ఆవు దగ్గరలో కాసేపు గడిపినా, దానికి ప్రదక్షిణం చేసిన మనిషి శరీరంలో ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ హెచ్చు స్థాయికి వెళుతుందని సైంటిఫిక్ పరికరాలు చూపించాయిరా బాబా. భూలోకంలో దివ్యశక్తుల వరం ఆవు. సరే, కథకొచ్చేద్దాం. తెల్లటి ఈ అందమైన ఆవు రోజు మేతకు అడవికి వెళుతుండేది. సాయంత్రం అయ్యేసరికల్లా ఊళ్ళోకి తిరిగి వెళ్ళిపోతుండేది. అదే అడవిలో తూర్పు దిక్కున నివసించేది ఒక పులి. అంత ఎత్తుగా, బలంగా, భయం పుట్టించే కళ్లతో వంకరగా చూస్తూ తిరిగే పులి. తన గర్జనకు హడలిపోయే జీవాలను చూసి సాటిస్ఫాక్షన్తో వంకర నవ్వు నవ్వుతుంది ఈ పులి. రోజూ తిరిగే దారిలో కాకుండా సరదాగా కొత్త ప్రాంతం వైపుకు అడుగులు వేసింది ఆ పులి ఒకరోజు. సరిగ్గా అదే రోజు అదే సమయంలో మెత్తటి లేత ఆకుల భోజనం పూర్తి చేసి తాపీగా నెమరు వేస్తూ కూర్చుంది అందమైన ఆ తెల్లటి గోవు. కొద్దిసేపటికి దూరం నుంచి పులిగాండ్రింపు వినిపించినట్లు అనిపించింది ఆవుకు. నమలడం ఆపి నమ్మలేనట్లు చెవులు రెక్కించి విన్నది. ఒకటి, రెండు, పది క్షణాలు గడిచాక మళ్లీ వినిపించింది ఆ గాండ్రింపు. ఈసారి మరింత దగ్గరగా. ఉలిక్కి పడింది ఆవు. చటుక్కున లేచి నిలబడింది. అదే ఆ అమాయకపు జీవి చేసిన తప్పు. అది నిలబడిన మరుక్షణం పొదల అవతల సరసరా కదలిక కనపడింది ఆ పులికి. అటేటో అవతలకు నడవబోతున్న ఆ పులికి ఆ కదలిక ఎక్కడా లేని ఉత్సాహాన్నిచ్చేసింది. పులి కళ్ళు వింతగా మెరిశాయి. ఒక వంకర చిరునవ్వు లాంటిది పులిమూతిని ఎడమ పక్కకు సాగేలా చేసింది. మరుక్షణం ముందుకు లంఘించింది పులి. కాని నాలుగు అడుగులు కూడా పడకముందే పులి అంచనాలు తారుమారు చేస్తూ దాని ముందు ఒక పల్లపు ప్రదేశం పరిణమించింది. అంతే, సమతుల్యం కోల్పోయి ముందుకు తూలి పడిపోయింది పులి. అవతల భయంతో బిగుసుకుపోయి నిలబడిన ఆవుకు పులి జారి పడడం కనిపించింది. ప్రాణం లేచి వచ్చింది. ఆ కొద్ది వ్యవధిని చక్కగా వినియోగించుకుంది ఆవు. చెంగున ఎగిరి దూకుతూ అడవి పొలిమేర వైపుకు పరుగు అందుకుంది. ఇక్కడ పులేమో క్షణాల్లో లేచి నిలబడింది. చకాచకా చుట్టూ చూసింది. ఠకీమని దాని కళ్ళు అల్లంత దూరంలో పరుగులు పెడుతున్న ఆవుపై పడ్డాయి. సంబరంలో పొలికేకలా తలకాయ పైకి ఎత్తి గర్జించింది పులి. ఆం! బాబా, ఇక మొదలైంది చేజ్.
అడవి పొలిమేర వైపు ఆవు ఆగకుండా పరిగెడుతూనే ఉంది. వెనుక తరుముకు వస్తున్న పులి వారి మధ్యలో దూరాన్ని తగ్గిస్తూ ముందుకు వచ్చేస్తోంది. ఆవు చెంగు చెంగున అడ్డం వచ్చిన పొదలు తుప్పలపై నుంచి దూకుతూ పరిగెడుతోంది. పులి దగ్గరకు వచ్చేస్తోంది. ఇరవై క్షణాలు గడిచేసరికి పులి వేగం ముందు ఆవు ఓటమి నిశ్చయం అని తేలిపోయింది. వెనక నుంచి వేగంగా మీదకు విరుచుకుపడబోతున్న మృత్యువును తలచుకొని ఆవు అంబా అంటూ పొలికేక పెట్టింది. అడవి పొలిమేర ఇప్పుడు కనుచూపు మేరలోకి వచ్చేసింది. శరీరంలోని శక్తినంతా కూడగట్టుకొని ఒక్క ఉదుటున ఎగిరి దూకింది ఆవు. సరిగ్గా అదే సమయంలో స్ప్రింగులా ఆవు పైకి జంపు చేసింది పులి. బాబా, ఆ తరువాత జరిగింది రెండు జంతువులు ఊహించని పరిణామం. కళ్ళు బయర్లు కమ్మినట్టు అనిపించింది. రెండూ చుట్టూ చూశాయి. పులి, ఆవు రెండూ ఒకే లోతైన బురదగుంటలో ఉన్నాయి. అది ఊబి. అందులోకి ఆ జంతుద్వయం మెల్లిగా కూరుకుపోవడం మొదలైంది. బాబా, పులికి ఆవుకు మధ్య ఒక పది అడుగులు దూరం ఉంటుంది. రెండూ ఊబిలో ఉన్నాయి. ఎంత ఎక్కువగా కదిలితే అంత వేగంగా చిక్కటి బురదలోకి లాగబడుతున్నాయి అవి రెండు. ఒకే ఒక్క నిమిషం గడిచేసరికి రెండింటికి వాటి పరిస్థితి అర్థమైపోయింది. గుండెదడ మెల్లిగా శాంతించింది. ఇప్పుడు చేసేది ఏమీ లేదు కనుక ఆవు కాస్త ధైర్యం తెచ్చుకొని పులిని అడిగింది, పులి బ్రో, నీకు యజమాని ఎవరైనా ఉన్నాడా? పులి అంత ప్రమాదంలోనూ వికృతంగా నవ్వింది. ఏ, నాకు యజమాని ఎవడే? నాకు నేనే బిగ్ బాస్ అంది పులి. దానికి ఆవు నవ్వింది. ఎందుకే నవ్వుతున్నావు, భయానికి మతి చలించిందా అని అడిగింది పులి. యజమాని లేడా పాపం, నీకు నువ్వే యజమానివా? అదేరా నీ కర్మ, నువ్వు తప్పక చస్తావురోయ్ అంది ఆవు. పులి గాండ్రించింది. ఆవు అప్పుడు చెప్పింది, నా పెద్ద అదృష్టం ఏమిటో తెలుసా? నాకు యజమాని ఉన్నాడు. ఆయన వస్తాడు, నన్ను వెతుక్కుంటూ వస్తాడు. నా ఆవు కనపడట్లేదు ఏంటి అని వస్తాడాయన. వస్తాడు, నన్ను రక్షించుకు తీసుకుపోతాడు. బాబా, అలాగే ఈ లోకంలో ఎవరికైతే గురువు ఉంటాడో వారిని ఖచ్చితంగా ఆయన కాపాడి తీసుకువెళతాడు. ఏదో ఒక రూపంలో ఆయన వచ్చేస్తాడు బాబా. బైరాగి నీతులు చెప్పడు, రహస్యాలు విప్పుతాడు. నానా, సద్గురువును జీవితంలో పొందు. నువ్వెక్కడున్నా నిన్ను ఖచ్చితంగా ఆయన కాపాడతాడు, ఉద్ధరిస్తాడు. గురువు కావాలి అనే తపన నీ మనస్సులో ఇప్పుడే పుట్టిందా? ఆ ఆ తపనే గురువును నీ వద్దకు చేరుస్తుంది బాబా. కథ నచ్చిందా? ఇది నీలోపల ఒక గురువు బీజాన్ని నాటింది, అందుకే చెప్పానీ కథ. కథ నచ్చితే మన దత్త గురువు మన బాస్ కదా, కమెంట్లలో బాస్ అని రాయరా. ఏ వచ్చే శుక్రవారం కలుస్తా బాబా. నాతో చెప్పు బాబా, జై భారత్, జై గురుదేవ దత్త.